గురుగారు, వృశ్చిక రాశి వారికి ఈ వారం అసలు ఏ విధంగా ఉండబోతోంది?
వృశ్చిక రాశి వారికి ఆరు గ్రహాలు యోగిస్తున్నాయమ్మా. తృతీయంలో రవి, జన్మచంద్రుడు, సప్తమంలో గురువు, చతుర్థ శుక్రుడు, లాభంలో కేతువు. మంచి విజయాలు సాధిస్తారు. బ్రహ్మాండమైన కాలం నడుస్తోంది. స్వల్ప ప్రయత్నంతోనే విశేషమైన కార్యసిద్ధి లభిస్తుంది. ఆత్మవిశ్వాసంతో తీసుకునే నిర్ణయాలు అదృష్టాన్ని ప్రసాదిస్తాయి. ధర్మబద్ధంగా ఆలోచించి బంగారు భవిష్యత్తుని సొంతం చేసుకోండి. రక్షణాయుతమైన జీవితం లభిస్తుంది. పరిస్థితులు క్రమంగా అనుకూలిస్తాయి. ఉద్యోగులకు మంచి ఫలితాలుంటాయి. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. కర్తవ్య నిర్వహణలో నిజాయితీగా పనిచేసి మెప్పు పొందుతారు. మీ ప్రతిభను నలుగురు గుర్తిస్తారు. సామాజికంగా అభివృద్ధిని సాధిస్తారు. ప్రయత్న లోపం లేకుండా ముందస్తు ప్రణాళికలతో సిద్ధం కండి. లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా ఉంటుంది. వ్యాపారపరంగా ఒత్తిడికి గురి కావద్దు. మాటలో సున్నితం అవసరం. అపార్థాలకు అవకాశం కల్పించకుండా శాంతంగా సంభాషించండి. సమయస్ఫూర్తిని ప్రదర్శిస్తే వ్యాపారంలో ఇబ్బందులు ఎదురవ్వవు. వారం ప్రారంభంలోనే శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. నిరంతర సాధనతో లక్ష్యాన్ని పూర్తి చేయాలి. కుటుంబ సభ్యులతో కలిసి తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి.
ఏ స్తోత్రాలను పఠించాలి?
వృశ్చిక రాశి వారు లక్ష్మీ ధ్యానం చేయడం చాలా మంచిది.
గురుగారు, వృశ్చిక రాశి వారు ఏ ఆలయాలను సందర్శించాలి?
లక్ష్మీ సందర్శనం మేలు చేస్తుంది.
వృశ్చిక రాశి వారు ఏవేవి దానం చేస్తే వారికి చక్కటి శుభ ఫలితాలు కలుగుతాయి?
దానాలు అవసరం లేదు.